పచ్చి పులుసు అండి. దానికి కాంబినేషన్ పప్పు,
మట్టి పాత్రలో ముద్దపప్పు. ఈ కాంబినేషన్లోకి ఫ్రై, బంగాళదుంప ఫ్రై,
బంగాళదుంప ఎగ్ ఆమ్లెట్,
చిన్న చిన్న కోడిగుడ్డు ఆమ్లెట్. కోడిగుడ్డు అట్టు అంటారు, కొంతమంది కోడిగుడ్డు ఆమ్లెట్ కూడా అంటారు.
అన్నం.
రైస్, పెరుగు, పచ్చి పులుసు, దాని కాంబినేషన్ పప్పు, దాంట్లోకి కోడిగుడ్డు అట్టు, రైస్ అండ్ బంగాళదుంప ఫ్రై.
కాంపిటీషన్ చూపి
ముద్దపప్పు, మట్టి పాత్ర ముద్దపప్పు కాంబినేషన్ బాగుంటుందండి.
ఇదిగోనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.